అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఈ రెండు పథకాలను కూడా ఈ సెప్టెంబర్ నెలలో అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం కల్పించి అక్టోబర్ నెలలో డబ్బులను అయితే విడుదల చేస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కొన్ని పథకాలను ఇప్పటికే అమలు చేయడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాలలో ఎక్కువ శాతం మంది లబ్ధి కూడా పొందడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాల లబ్ధిలో భాగంగా ఇప్పటికే అనేక పథకాలు అమలయ్యాయి కాబట్టి ఇక తాజాగా అమలవ్వాల్సినటువంటి పథకం పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. మరి ఈ యొక్క నెలలో ఈ రెండు పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి మేలు జరుగుతుంది, ఏ పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందొచ్చనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తూ వారికి ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా అమలవుతూ ఉన్నాయి. ఇప్పటికే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ కానీ, ఇట్లా ఒక్కొక్క పథకాన్ని కూడా ప్రభుత్వం విడుదల చేస్తూ రైతులకు మేలు చేస్తూ ఉంది. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా లబ్ధి పొందారు, ప్రతి మహిళ కూడా లబ్ధి పొందడం జరిగింది. ఇప్పుడు తాజాగా మరొక రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మేలు జరుగుతుంది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక రెండు పథకాలను ఈ సెప్టెంబర్ నెలలోనే అమలు చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు సెప్టెంబర్ నెల పథకాలకు సంబంధించి గతంలో అప్డేట్స్ అయితే ఇచ్చారు. మరి ఈ నెలలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి దరఖాస్తు చేసుకునేటువంటి వారందరికీ కూడా మరి వచ్చే నెలలో డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక పథకాలు అయితే విడుదల కావడం జరిగింది. మరి ఏ ఏ పథకాలు విడుదలయ్యాయి అనేది ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు అన్నమాట. ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కానీ, ఇట్లా అనేక పథకాలు ఇప్పటికే అమలు అవడం జరిగింది. మరి తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రా మనకు మహిళలందరికీ కూడా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలోనే దరఖాస్తులు స్వీకరించి ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఈ యొక్క పథకం అతి పెద్ద పథకం అన్నమాట. మరి ఈ పథకం ద్వారా ఎంతోమంది మహిళలు మేలు పొందేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా S C, S T, B C, minority, E B C వర్గాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ పథకం ద్వారా మరింత మేలు జరుగుతుందన్నమాట. మరి ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా అర్హులను గుర్తించి అర్హులందరికీ కూడా ఉపయోగపడే విధ విధంగా ఈ యొక్క పథకాలను రూపొందించి దాని ప్రకారం ఇక్కడ మహిళలకు పైసలు అయితే జమ చేయబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఈ యొక్క పథకాల ద్వారా మహిళలకు మేలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు ఈ పథకానికి సంబంధించి ఈ అర్హతలు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. అనేక పథకాల ద్వారా కూడా మీకు నేను ఇక్కడ సమాచారాన్ని అందించడం జరిగింది. అనేక విధాలుగా కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీ DERANGULA MAHESH ఛానల్ మీకు అందిస్తూనే ఉంది. ఇంకా ఈ పథకం పైన అధికారిక ప్రకటన రాకపోయినా కానీ ఈ పథకం ఖచ్చితంగా అమలవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మహిళలంతా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి, అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ ఖాతా అనేది కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉన్నటువంటి మహిళలే ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఆధారంగా అలాగే రేషన్ కార్డు ఆధారంగా ఈ యొక్క పథకాలు అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అప్డేట్ కూడా చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా విధి విధానాలను రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీరు చేయాల్సిందల్లా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వడం, ఈ పనులు చేస్తే కనుక చాలు, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పనులు చేసుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందడం జరుగుతుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఈ పథకాన్ని మనకు ఈ సెప్టెంబర్ నెలలోనే అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ నెలలో మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీకు అందరికీ కూడా మేలు చేసి మరిన్ని అప్డేట్స్ని అయితే అందించాలని చెప్పి ఈ పథకం ద్వారా మరింత మంది మహిళలకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతోంది. అందువల్లే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి కొత్త రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారు మరింత మంది లబ్ధిదారులు ఇక్కడ పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా మహిళలు ఇబ్బంది పడకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉండండి. మరి ఈ యొక్క మొట్టమొదటిగా ఈ సెప్టెంబర్ నెలలో ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించే అవకాశం అయితే ఉంది. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎంతోమంది మహిళలు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, నాలాంటి వికలాంగులు కానీ పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు మాత్రమే ప్రభుత్వం ఇక్కడ అవకాశం ఇచ్చి స్పౌస్ పెన్షన్ అయితే విడుదల చేయడం జరిగింది నాలుగు వేల రూపాయల చొప్పున. అంతే తప్ప ఇక్కడ కొత్త పెన్షన్లు ఎవరికీ కూడా విడుదల చేయలేదు. మరి కొత్త పింఛన్లు విడుదల కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇబ్బంది పడుతున్నారంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు పింఛన్లు రాక. కాబట్టి వారందరికీ కూడా ప్రభుత్వం పింఛన్లను ఇచ్చేందుకు సిద్ధమైంది. మరి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలోనే నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కొత్త పింఛన్లను అమలు చేయబోతోంది. మరి ఈ పింఛన్ల ద్వారా వారికి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛన్ను ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండు పథకాలను కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం తీవ్రంగా కసరత్తులు చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పద్దెనిమిది వేల సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి నాలాంటి వికలాంగులు, అలాగే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మిగిలినటువంటి వారందరికీ కూడా పింఛన్ల రూపంలో ప్రతి నెల నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతోంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రభుత్వం మరొక రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ యొక్క పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అలాగే మిగిలినటువంటి వారందరికీ కూడా మేలైతే జరగబోతుంది. కాబట్టి రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ రెండు పథకాలను కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. తర్వాత అక్టోబర్ నెల నుంచి కూడా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.